ఇలా మెత్తగా దంచి పెట్టుకోవాలండి. ఈ మెత్తగా అవ్వట్లేదు అంటే మిక్సీలో పట్టుకోవచ్చు, అప్పుడు మెత్తగా ఉంటుంది. ఇదంతా వేసి కూడా కలుపుకుందాం. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఉండలు చేసేసుకుందాం. Hi friends, welcome to P S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటబ్బా కొత్త కొత్తగా ఉంది వంటగది అంతా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళ ఊరు, ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇప్పుడైతే ఈ అటుకులతో అటుకుల లడ్డు అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి. ఓకేనండి, ముందుగా అయితే ఈ అటుకుల్ని దూరగా వేపుకోవాలి. సారీ సారీ అటుకులకు కావాల్సినవి ఏంటో ఫస్ట్ చూడండి. ముందుగా హాఫ్ కేజీ అటుకులు, అలానే హాఫ్ కేజీ బెల్లం, ఫైన్గా చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి, యాలకులు, అలానే జీడిపప్పు, కిస్మిస్లు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని ఈ అటుకులను అయితే చిటపట్లాడి అంటే ఇట్లా విరిస్తే విరిగేటట్లుగా వేపుకోవాలండి. అయితే బాగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది కదా. క్రిస్పీగా రావాలండి, క్రిస్పీగా వేగాలి ఇవైతే అటుకులు. అటుకుల లడ్డుగా అటుకుల లడ్డు కానీ, రాగి లడ్డు కానీ, పల్లీ లడ్డు ఉంటాయి కదండి, పల్లీ చిక్కీ, ఈ వీటిలో అనేవి ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అలానే బెల్లం వేస్తాం కాబట్టి బెల్లంలో ఐరన్ అయితే ఎక్కువగా ఉంటుంది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు అయితే ఎక్కువగా యూస్ చేయవచ్చు. బెస్ట్ అని బెస్ట్ అని చెప్తాను. మార్నింగ్ లెగవగానే బ్రష్ చేసిన తర్వాత కొన్ని వాటర్ తాగిన తర్వాత మనం ఒకటి రెండు తీసుకున్నామంటే చాలా మంచిదండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాగా ఇంట్లోనే రెడీమేడ్గా తెచ్చుకోవటం కాకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవటం చాలా బెనిఫిట్ అండి. మనం మనం చేసుకోవటం వల్ల బయట తెచ్చుకుంటే ఏది ఎలాగుంటుందో తెలియదు కదా. వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో ఏం ఏమేమి వాడతారో మనకు తెలియదు. అందుకనే ఇంట్లోనే మనం వాడుకుంటే చేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది, మనం చేసిన సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా.
ఓకేనండి, ఇవైతే బాగా వేపుకున్నాం కదా, పక్కకు తీసేసుకుందాం. ఓకేనండి, అవైతే వేపుకున్నాం కదా, ఇప్పుడు ఈ కొబ్బరి పొడి కూడా వేపుకుందాం. ఈ కొబ్బరి పొడి కూడా గోల్డెన్ కలర్లో అయితే వేపుకోవాలి, సిమ్లోనే వేపుకోవాలన్నమాట. దీంట్లోకి ఒక హాఫ్ ఒక టీ స్పూన్ నెయ్యి వేద్దాం. బ్రౌన్ కలర్లోకి అయితే బాగా వేపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే గోల్డెన్ కలర్లోకి అయితే మనం వేపుకున్నాం కదా, స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇదైతే బాగా చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఓకేనండి, మనం అయితే అటుకులు అయితే వేపుకున్నాం కదా, ఇవి చల్లారిపోయినాయి. ఇవి బరక బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఓకేనండి, ఇలా బరక బరక పట్టుకున్నాం కదా, ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాం. ఓకేనండి, గ్రైండ్ చేసుకున్నాం కదా బరక బరకగా, దీంట్లో అయితే వేసేసుకుందాం. అలానే ఈ మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఓకేనండి, ఇదైతే గ్రైండ్ చేసుకున్నాం కదా బరక బరకగా. అలానే ఈ కొబ్బరి పొడి వేపుకున్నాం కదా, ఇదంతా మిక్స్ చేసుకుందాం. అలానే యాలకుల పొడి, ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం. సింపుల్ ప్రాసెస్ ఏనండి, మీరు ఇంట్లో అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. అలానే బాగా దంచి పెట్టుకున్న ఇలా ఇలా మెత్తగా దంచి పెట్టుకోవాలండి. ఈ మెత్తగా అవ్వట్లేదు అంటే మిక్సీలో పట్టుకోవచ్చు, అప్పుడు మెత్తగా ఉంటుంది. ఇదంతా వేసి కూడా కలుపుకుందాం. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం హాఫ్ కేజీ చేసుకుంటున్నాం కాబట్టి మనం కింద నుంచి మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా బెల్లం అనేది అంత ఈ పౌడర్కి అంతా పట్టేటట్టుగా ఇలాగైతే కలుపుకోవాలి. లేకపోతే ఒకదానికి స్వీటు, ఒకదానికి అసలుకి ఏమి చప్ప చప్పగా ఉంటుంది. దానికి మనం మొత్తం మిక్స్ చేసుకుంటే మొత్తం కలిసిపోతుందండి. ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఓకేనండి, ఇలా కలుపుకున్నాం కదా, ఇలా రావాలన్నమాట ముద్దలాగా. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను, పదండి.
ఓకే ఫ్రెండ్స్, అదే ప్యాన్లో మనం ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకున్నాం కదా, నెయ్యి అయితే వేసుకోవాలి. హాఫ్ కేజీ అంటే నెయ్యి అయితే ఎక్కువ పడుతుంది. నెయ్యి అయితే వేసుకున్నాను. దీంట్లోకైతే జీడిపప్పులు అయితే వేసుకున్నా. ఈ జీడిపప్పులు అయితే కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అవుతుంటేనే ఈ కూడా కిస్మిస్లు కూడా వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిది వేడి వేడి దీంట్లోకి అయితే పోసేసుకుందాం. వేడి మీదే మనం మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలన్నమాట. వేడి మీద మిక్స్ చేసుకుంటే మనకు లడ్డూలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి లడ్డు పర్ఫెక్ట్గా రావట్లేదు అంటే దీంట్లోకి మనం కాచి చల్లార్చిన పాలను కూడా తీసుకోవచ్చు. అసలు కాలిపోతుందండి, వేడి మీద చేయటం చాలా కష్టం. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, నెయ్యి అయితే సరిపోలేదు. దీంట్లోకి మనం కాచి చల్లార్చిన పాలు అయితే మిక్స్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, దీంట్లోకి అయితే కాచి చల్లార్చిన పాలు అయితే మిక్స్ చేసుకొని కలుపుకుందాం. ఒక టూ త్రీ స్పూన్స్ మిల్క్ అయితే సరిపోతుంది మొత్తానికి, ఎందుకంటే మనం దీంట్లోకి నెయ్యి అనేది వేసాం కాబట్టి సరిపోతుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఉండలు చేసేసుకుందాం. తల్లి
ఆ?
తిను తిను, బాగుందా? తినేసి తిను. నచ్చిందా? మంచి స్మెల్ వస్తున్నాయి మరి.
ఓ అర్జున్ అడిగారు.
ఉమ్. చేయి.
ఓకే ఫ్రెండ్స్, లడ్డూలు అయితే ప్రిపేర్ చేసాము. టేస్ట్ ఎలా ఉందో మా పెద్దమ్మ టేస్ట్ చేసి చెప్తుంది.
సూపర్గా ఉందండి, బాగుంది, చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది, బాగుంది. అటు.
ఉమ్.